ఊకే మీ మీదకి వచ్చి
అంటే నీకు అంత దమ్ముంది.
దమ్ము కాదురా, నా మీద పడమంటే పడతనే లేదు, నాకు ఒక ముద్దు ఇస్తలేదు. నాకు ఎంత ప్రేమ తెలుసా అది జిగురు అంటే అసలు.
నాకు ఐదుగురు నేను ఎట్లా లవ్ చేస్తూనే ఉంటాడు. నువ్వు నన్ను చేయట్లే కదా. ఎవరైతే నన్ను చేయను చేయను అంటారో వాళ్ళతోనే చేయించుకోవాలంటారా?
This is Benhur forty-six. Welcome back to the video.
నీకు చేయరా అయిపోతుంది మొత్తం.
This is Benhur forty-six.
Hello guys, welcome back to Pareshann channel.
Welcome back to the video.
Today video చూడండి.
నీకు చేయరా?
చిగురు అనుకుంది అందం చేసి వద్దానా కూడా ఊకే మీ మీదకి వచ్చి పడుతుంది.
ఇగో
అంటే నీకు అంత దమ్ముంది.
దమ్ము కాదురా, నా మీద పడమంటే పడతనే లేదు, నాకు ఒక ముద్దు ఇస్తలేదు. నాకు ఎంత ప్రేమ తెలుసా అది జిగురు అంటే అసలు.
మన జిగురు అయితే ఓకే బెన్నర్ని సతాయిస్తుందంట, నా నన్ను తోలుకో రైడ్కి తోలుకో రైడ్కి తోలుకో. మన గంగుబాయ్ ఏమో నేను జిగురుని లవ్ చేస్తాను కానీ నా మీద పడమంటే పడతలే జిగురు అని గంగుబాయ్ అంటుండు.
నాకు వద్దు వద్దంటే నా మీద మీద వచ్చి పడుతుంది ఊకే బెన్నర్ కావాలి బెన్నర్ కావాలి
నాకు రారా నా మీద పడంటే కూడా పడతలేదు. మళ్ళీ ఏందో నాకు ఏందో నాకు అర్థం అవుతలేదు.
ఊకే బెన్నర్ వద్దంటే వద్దంటే కూడా జిగురు అయితే వచ్చి మీద మీద పడుతుంది. మన గంగుబాయ్ అయితే చాలా ఫీల్ అవుతుండు, నా మీద పడతలే గంగు ఏం చేయాలని గంగు అయితే అంటుండు.
అరే ఆడికి పోవాలంటేనే భయం అవుతుంది, ఆడున్నారు అందరు.
ఎవరైనా ఉండాలి, ఒకటే ప్లాన్ చెప్తాను, మళ్ళా జన్మలో నీ జోలికే రాను. చెప్పా నా ప్లాన్.
చెప్పు అదే ప్లాన్ వాళ్ళకి
మన గంగుబాయ్ అయితే బెన్నర్కి నీకైతే జిగురుని తాంకు రావద్దంటే ఒక్కటే ఒక ప్లాన్ చెప్తా, నా ప్లాన్ ఉన్నావు అనుకో జన్మలో జిగురుని తాంకురా అని చెప్పిండు. ప్లాన్ మాత్రం బుర్ర పడుంది భయ్యా.
ఒకసారి నీ బండి మీద ఎక్కించుకో, చుక్కల పక్కకి పోతున్నాడు అంటే
గంగు ప్లాన్ అయితే బుర్రపాడుంది భయ్య. మళ్ళీ జిగురు అయితే బెన్నర్ జోలికి రమ్మన్న రాదు. గంగు అయితే ఒక్కసారి నీ బైక్ మీద ఎక్కించుకొని హైవే మీద చుక్కలు చూపినా అనుకో షాక్ అయిపోవాలంటుండు.
బండి మీద కూర్చోబెడతా.
అది కూర్చుంటుందా?
కూర్చుంటా, నిన్ను లవ్ చేస్తున్నా, బండి మీద కూర్చుంటా.
లవ్ ఏం లేదు సార్.
మన బెన్నర్ బాయ్ అప్పుడే గంగుని నువ్వైతే చెప్పిన ప్లాన్ బాగానే ఉంది కానీ జిగురు నా బండి మీద కూర్చో అంటే ఎందుకు కూర్చో, నేను లవ్ చేస్తుంది కానీ నేను కూర్చో అంటే బెన్నర్ బాయ్ అప్పుడే అమ్మ నన్ను లవ్ చేయడం ఏంది అని ఫుల్ కామెడీ అయింది బాయ్ ఇక్కడైతే.
ఇప్పుడైతే జిగురుకి మనం నెక్స్ట్ లెవెల్ టార్చర్ చేయబోతున్నాం అనమాట. ఇంకోసారి నా జోలికి రాకు.
పర్సెంట్ జిగురు కూర్చోబెట్టేసి
నేను గంగోలే ఒక ప్లాన్ ఇచ్చారు. సో ఆ ప్లాన్ ప్రకారం నేను వాళ్ళు మాట్లాడదాం బ్రో.
మాటలు వద్దు మాటలు
జోలికి జోలికి రాకని చెప్పి మాట్లాడదాం.
అవి కావాలంటే నాకు మెంటల్ చేస్తాను మళ్ళీ నేను
ఈరోజు అయితే గంగు బెన్నర్ బబ్బీ ముగ్గురు కలిసి జిగురుకి ఎలాగైనా సరే చుక్కలు చూపెట్టాలని జి జిగురు దగ్గర అయితే బయలుదేరిండ్రు చూడండి.
నువ్వు నవ్వుకో, నేను నవ్వా.
చూసావా? పిలు జిగురు పిలు.
ఇవాళ ఏదో ఒకటి తెలుసుకోవాలి. నాకు వద్దు
jiguru అయితే ఇక్కడ ఆఫీస్ కాడ ఉంది. ఇక్కడ ఆఫీస్ కాడ pareshann టీం మొత్తం అయితే అందరికి ఉన్నారు. గంగు చూడండి jiguru అయితే ఎలా పిలుస్తుంది, ఏ jiguru రావే బయటికి రా, jiguru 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 అంటేనే నువ్వు గంగు బాయ.
లవ్ చేస్తున్నాను.
అరే jiguru,
అరే అరే రారాబోయిందన్నా రా.
గంగు పోయి పిలిచిందాడు. jiguru అయితే లోపలికి వెళ్ళి అయితే దువ్వెన అయితే వాడేసింది. వీళ్ళైతే షాక్ అవుతుంది, హే నీ అమ్మ నా మీదకి ఎందుకు వాడేస్తున్నా అంటుంది గంగు.
నువ్వేనొచ్చింది నాకు రాకింది.
అంటే వెక్కు వెక్కి చూసుకోవాలి మళ్ళీ
వచ్చుకో మచ్చుకోమే Benhur బాయ్ అని అయితే మెల్ల ఒక టచ్ టచ్ అయితే చేసేసింది.
అంటే వెక్కు వెక్కి చూసుకోవాలి మళ్ళీ చెప్తున్నా.
కాలు మొక్కు కాలు మొక్కుతున్నానా?
Benhur బాయ్ అయితే అప్పుడే కోపం అయినా నా మీదకి ఎందుకు వస్తున్నానని. jiguru ఏమో దువ్వెన వాడు దువ్వెన తీసుకొని బాబు అక్కడ కాలు పెట్టి, ఏ jiguru నా కాలు మొక్కకు నా కాలు మొక్కకు అంటుంది బాబు.
ఐటమ్ తీసుకుంటుంది.
గంగు వచ్చుకో మచ్చుకో పని మొదలు పెట్టింది బాయ్ అక్కడిక్కడ.
అన్ని ఇస్తాను డబ్బులు గంగు నేను లవ్ చేస్తున్నా అంట.
ఏం చేస్తున్నావు?
లవ్ చేస్తున్నా అంట.
నువ్వు లవ్ చేస్తున్నావు అనే విషయం తెలుసా? నేనే లవ్ చేస్తున్నాను.
మన Benhur బాయ్ జిగురుతున్నా నేను గంగు లవ్ చేస్తున్నా అంటే అప్పుడే jiguru సమాధానం చూడండి, నేను గ- గ- గంగు నన్ను లవ్ చేస్తున్నా కానీ నేను నిన్ను లవ్ చేస్తున్నా Benhur అంటుంది.
నా ఇంట్లో వరకు చెప్తున్నా గంగు ఈయనకి అంటే చెప్పిస్తాను.
మన గంగు చూడండి jiguru వెంబడి ఎలా పడుతుండో. జిగురుని అయితే గోడకైతే పెట్టేశాడు. పెట్టేసి జిగురుకైతే లిప్ కిస్ లిప్ కిస్ అయితే ఎనికి పోయిండు. అప్పుడే jiguru అయితే దొబ్బేసింది.
ఇదే వద్దు అవసరం చేయకు చెప్తాను నేను.
బాయ్ డాక్టర్ ఎందుకైతే బాయ్ ఒక ముద్దు
నేను ఏమంటున్నా ఇగో గాయస్,
జిగురేమో అసలు నాకు ముద్దు పెట్టకు గంగు, గంగు ప్లీజ్ నాకు ముద్దు పెట్టకు, నువ్వు కాకుండా బెన్నర్ని పెట్టమని ఎంత చెప్పినా సరే ముద్దు పెట్టించుకున్నాను jiguru అంటుంది.
మనం లవ్ చేస్తా కంటే ఏ తప్పు చెప్తాను. మనం లవ్ చేసిన వస్తాం బంధువులు లవ్ చేస్తున్నావు, గంగు అయిపోవాలి.
నేను ఎట్లా లవ్ చేస్తూనే ఉంటాడు. నువ్వు నన్ను చేయట్లే కదా. నాకు ఎవరైతే నన్ను చేయను చేయను అంటారో వాళ్ళతో చెప్పుకోవాలంటారు.
Benhur ఏమో నేను గంగు లవ్ చేస్తున్నట్టు నువ్వు గంగు తాంకు ప్లీజ్ నీ కాలు మొక్కుతూ నన్ను ఇష్టపెట్టంటే jiguru సమాధానం చూడండి, నన్నైతే ఎవరైతే ఇష్టపడరో నేను నాకైతే వాళ్ళే కావాలని అంటుంది.
సరే ఒకటే మాట నీకు, ఒకటే నీకు ప్రేమ.
అరే ఆగు, దూరం ఉంది మాత్రం.
jiguru Benhur మీద పడనీకి పోయిందాడు. అప్పుడు Benhur అయితే గంగు మీద నూకేశాడు. గంగు అయితే Benhur bye please thank you bye, నీ కాలు మీద ఇంకోసారి నూకవా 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 అంటుండు.
ఇంకొకసారి నువ్వు
నన్ను
ఆహా Benhur బాయ్ దొరికిందే ఛాన్స్ అంటాను. లిప్ కిస్ చూడండి బాయ్ ఎలా ఇస్తుండో. ఆహా
గంగు దొరికితే చాలా దొరికితే కొరికేసేటట్టున్నావు కదా.
మళ్ళీ నేను వదలబోతే అయితే వంగారా.
అన్ని కాదు గంగు చెప్పే
జిగురేమో నేను ఒప్పుకుంటే నువ్వు అయితే నాకు కొరికేటట్టున్నావు కానీ గంగునైతే అంటుంది.
అడగని చెప్పు.
అయ్యో సరే ఆయన సంగతి తర్వాత
నాకు ఐదుగురు.
వీళ్ళందరి దగ్గరకు వచ్చినాడే jiguru అయితే మళ్ళీ Benhur మీద చేసేసిన Benhur అయితే గంగు మీద నూకిండు. గంగు అయితే హా హా Benhur భయ్య మళ్ళీ ఒక్కసారి నూకవా అంటుండు.
ఒక్కసారి నువ్వు
సరే సరే
ఐదు నిమిషాలు పాటు మేము మాట్లాడుతూ చూస్తాను.
ఒక నిమిషం చూడు. ఆ, సరే ఏదో చెప్పరాదు.
నిన్న అయితే సెట్ చేసాం.
మన గంగూబాయ్ Benhur బాయ్ నువ్వు ఒకసారి అక్కడ వంటని మన గా jiguruకి అయితే ప్లాన్ చెప్తుండు. నేను ఎలాగైనా ఈరోజు అయితే బెన్నర్ని సెట్ చేస్తాను, నువ్వు ఒక్కసారి Benhur బైక్ మీద రైడ్కి వెళ్ళు, ఎలాగైనా పడిపోవాల్సిందే అంటుండు.
పడింది ఎక్కువ కూర్చోడు అయిపోతానే.
నాకు కూడా ఎప్పటి నుంచో ఎక్కాలని ఉంది.
నీకు ఉన్నాయి దొంగల దగ్గర.
మన jiguru కూడా నాకు కూడా ఎప్పటి నుంచో Benhur బైక్ రైడ్ ఎక్కాలని ఉంది అని అంటుంది.
ఎందుకు ఏం చేస్తాడు?
అంటే మంచి
నిదానంగా తీసుకో. లేపుడు ఇప్పుడు చేసిన మిమ్మల్ని లేపు లేపు కొడతాయి.
నేను మంచిగా రొమాంటిక్ ఇట్లా అనుకుంటే షాక్ కొట్టాలా? షాక్ కొట్టే నాకు నన్ను కాదు అయినా నీకు అద్దా బండిది ఒకటి
ఏం చెప్పినా మళ్ళీ నేను నీకు వస్తుంది.
ఈవినింగ్ కాదు, వాళ్ళు ఒక్క రౌండ్ ఖుషి అయిపోతాడంట. ఇంకా టీం.
సరే ఎక్కుతాను గంగ్ jiguru అయితే ఒప్పుకుండు. తర్వాత మళ్ళీ jiguruకి అనుమానం వచ్చి బండి మీద ఎక్కినాక లేపుడు ఏం చేయరు అంటే గంగ అయితే అలాంటిది ఏం లేదు, లేపితే కూడా నేను కొడతాను అని jiguru అంటుంది. గంగమ్మ అలాంటిది ఏం లేదని గంగు అయితే చెప్పిండు. కానీ jiguru Benhur bike ఎక్కినాక Benhur బైక్ చుక్కలు చూపెట్టిన భయ్య. jiguru అయితే ఏడ్చుడు ఒక్కటే తక్కువ బుర్ర పాడసలు. చూడండి Benhur బాయ్ ఎంత స్పీడ్గా కొడుతుండో, కాలి పీలి కొట్టుడే కొట్టుడు.